ఆత్మకూరు అభివృద్ధి ప్రదాత శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి విజయీభవ యాత్ర మండలం దోబగుంట, పోనుగోడు గ్రామాలలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడారు.
మన నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా విజయసాయి రెడ్డి గారు మొదటిసారి నెల్లూరు రావడం జరిగింది. అందుకు మన ఊరు నుంచి కానీ మిగతా పంచాయతీలు కానీ మన కాన్స్టిట్యున్సీయే కాకుండా 7 నియోజకవర్గాల నుంచి పెద్దలందరూ పోయి ఆయన స్వాగతం పలకడానికి కావలి నుంచి బయలుదేరి వచ్చాం. ఆ స్వాగతం చూస్తే మీరు దాదాపు ఒక 2000 కార్లు, 4000 బైక్లు ఆయన స్వాగతం పలుకుతూ ఈరోజు మన ysrcp పార్టీ 3 గంటల ర్యాలీ అయితే దాదాపు 7 గంటల ర్యాలీ అయిపోయింది. 11 గంటలకి ముగించాలంటే దాదాపు 3 గంటలు అయిపోయింది. దానివల్ల మాకు కొంచెం ఇక్కడికి రావడానికి చాలా కొంచెం లేట్ అయింది. ఫస్ట్గా కొన్ని మంది ఈరోజు క్యాన్సిల్ చేసుకుని రేపు పెట్టుకుందాం అన్నారు, కానీ దూబగుంట అంటే మాకు నిజంగా చాలా ఇష్టం. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రోగ్రామ్ మిస్ కాకూడదు, తప్పకుండా రావాలి. అంటే కొంచెం లేట్ అయినా కానీ ఈ గ్రామానికి మాత్రం కొంచెం లేట్ అయినా కానీ ఇక్కడికి ఈ ప్రజలైతే ఇప్పుడు దాకా 3 సార్లు వచ్చున్నారు. మొదటిసారి బై ఎలక్షన్ అప్పుడు మీరందరూ దీవించారు నన్ను. అదేవిధంగా గడప గడప కార్యక్రమం చెప్పి మళ్ళీ వచ్చు. ఆ కార్యక్రమం వచ్చినప్పుడు ప్రతి ఇంటికి రావడం జరిగింది, మీ సమస్యలు తెలుసుకోవడం జరిగింది, మీరు కొన్ని ముఖ్యమైన అంశాలు చెప్పడం జరిగింది. దాంట్లో నాకు గుర్తుంది, అదే కాకుండా ఒక వాటర్ ప్లాంట్ కూడా గురించి చెప్పింది. ఈ 5 అంశాల గురించి చెప్పిన తర్వాత ఆరోది చాలా ముఖ్యమైనది మీరు చెప్పడం జరిగింది. రెవెన్యూ పరిధిగా మన గ్రామాల్లో చాలా ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్పి మీరు చెప్తే ఈ 6 నెలల్లో ఈ గ్రామంలో చుక్కల భూమి దాదాపు 20 మంది రైతులకి 63 ఎకరాలు మళ్ళీ వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. అసైన్మెంట్ ల్యాండ్స్ ఇద్దరికి 62 ఎకరాలు, సాదా బైనామాలు ఇద్దరు కట్టుకున్నారు 5 ఎకరాలు. నోషనల్ ఖాతా వల్ల దాదాపు 20 మంది ఇబ్బంది పడతా ఉన్నారు ఆ వెబ్ ల్యాండ్ ఎక్కకుండా. ఆ సమస్యను కూడా తీర్చి ఆ 20 మందికి దాదాపు 130 ఎకరాలు మళ్ళీ వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. అందుకే మీరందరూ గమనిస్తే మన ఈ ఊరు సెంటర్లోనే 2 బోర్డులు పెట్టాం. ఈ 2 బోర్డులు ఏంటంటే ఈ 5 సంవత్సరాల్లో మన ప్రభుత్వం ఏం చేసింది, వచ్చే 5 సంవత్సరాల్లో ఇంకా ఏమేమి మిగిలిపోయి ఉన్నాయో మన గ్రామానికి ఏం చేయాలో ఇక్కడే రాసి పెట్టాం. అదంతా మీరు చెప్పిన సలహాలు, మీరు చెప్పిన సూచనల ప్రకారంగా ఇక్కడ ఏం చేయబోతున్నాం అనేది కూడా ఇక్కడ రాసి పెట్టాం.